Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి jari weaving sarees అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్తో వస్తున్నాయి, లైట్ వెయిట్గా ఉంటాయి, సింపుల్ బోర్డర్ కాంబినేషన్లో వస్తున్నాయి. ఎక్కడికైనా సింపుల్గా కట్టుకెళ్తానికి కూడా చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడాను. అలాగే వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. బోర్డర్ అయితే కనుక గ్రే కలర్ కాంబినేషన్ అనేది ఇవ్వటం జరిగింది. శారీ మొత్తం కూడా లీఫ్ డిజైన్ అనేది చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇది వచ్చేసి బ్లాక్ కలరు, బ్లాక్ కలర్కి వైట్ కాంబినేషన్ వచ్చింది. బోర్డర్ అయితే కనుక గ్రే కలర్ అనేది వచ్చేసింది. టోటల్ కూడా ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయండి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దండి. ఇప్పుడైతే కనుక మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఈ కాంబినేషన్ శారీస్ అయితే కనుక వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేసి పింక్ అండ్ మెంతి గ్రీన్ బోర్డర్తో వస్తుందండి. ఈ విధంగా శారీకి అయితే సింపుల్ డిజైన్ అనేది ఉంటుంది. ఈ టూ శారీస్ కనుక డిజైన్ మారుతాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.